జ్యోత్స్న చెంప పగలగొట్టి మనవరాలిగా ఇంట్లో అడుగుపెట్టిన దీప షాక్లో పారిజాతం, ఆనందంలో దాసు, కార్తీక్, శౌర్య, సుమిత్ర, కాంచన. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్నను కొట్టి మరీ మనవరాలుగా దీప ఇంట్లో అడుగు పెట్టడం ఏంటి? అసలు దీపే ఆ ఇంటి మనవరాలన్న విషయం దీపకి ఎలా తెలుసు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దాసు ఏదో ఆలోచిస్తున్నాడని కాశీ స్వప్న అనుకుంటారు. మామయ్య గారు ఏదో ఆలోచిస్తున్నారు, నువ్వైనా అర్థమవ్వవు కానీ అర్థమవుతావు కానీ మామయ్య గారు మాత్రం అస్సలు అర్థం కాదు అనగానే, నాకు తెలిసిన విషయం ఏంటంటే నాన్న ఎవరి గురించో వెతుకుతున్నారు, ఆయన తెలిస్తే ఎవరి జీవితమో బాగుపడుతుందని ఆయన ఆరాటపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరన్న విషయం మనకు తెలిస్తే మనం ఏమైనా సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పనేసరికి, ఏమో మనకు చెప్పడం ఇష్టం లేదేమో, సరే రా భోంచేద్దామని చెప్పి అక్కడి నుంచి కాశీనైతే తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా దాసు వెతుకుతూ వెతుకుతూ ఉంటాడు, కుబేరు కుబేరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆ రోజు కుబేర్ది సంవత్సరికం కావడంతో, అత్తయ్య మనం నాన్న పేరు మీద అన్నదానం చేస్తే బాగుంటుంది కదా ఒక 10 మందికి అని చెప్పనేసరికి ఆ మాటలు కాస్త కాంచన వింటుంది. అదేంటి దీప, మీ నాన్న చనిపోతే సంవత్సరికం 10 మందికి అన్నదానం చేయడం ఏంటి? గుడిలో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నదానం చెయ్యండి, ఇదిగోండి డబ్బులు అని చెప్పి 1,00,000 రూపాయలు కాస్త కాంచన దీప చేతిలో పెట్టేసరికి వద్దత్తయ్య అని చెప్పాను కానీ, అత్తయ్య అని పిలిచావు, నువ్వు మనసులో వచ్చిన మాటో లేక పైకన్న మాటో నాకు తెలియదు కానీ పిలిచిన తర్వాత నా కోడలు సంతోషం కోసం నేను ఏదైనా చెయ్యాలి కదా, అందుకోసమని ఇస్తున్నాను అని చెప్పి డబ్బులైతే ఇచ్చేసరికి సరే పద వెళ్దామని చెప్పి అనసూయ ఇటు కాంచన అయితే రాదు, కొంచెం ఒంట్లో నీరసంగా ఉందని రానని చెప్తుంది. సరే మీరు ఇంట్లో ఉండండి అని చెప్పి అనసూయ ఇటు దీప ఇద్దరు కూడా గుడి దగ్గరికి వెళ్తారు. ఇంకా దాస్ అయితే తిరిగి తిరిగి ఏం చేయాలో అర్థం కాదు. ఆ కుబేర్ అన్న వ్యక్తి ఎక్కడున్నాడు ఏంటి అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ అదే గుడి దగ్గరికి వచ్చి బయట కూర్చుని ఉంటాడు. బయట కూర్చునేసరికి లోపల దీప ఇటు అనసూయ అక్కడ భోజనాలు చేయిస్తూ అందరికీ అన్న సంతర్పణ ఉందని చెప్తూ ఇంకా ఒక చైర్ దగ్గర అయితే ఫోటో పెట్టి పక్కన పువ్వులు పెడతారు. ఎవరైనా పువ్వులు వేయాలనుకునే వాళ్ళు పువ్వులు వేస్తారన్న ఉద్దేశంతో పెట్టేసరికి ఇంకా భోజనాలకు అన్నీ వడ్డిస్తూ ఉంటారు. వడ్డిస్తూ ఉండగా ఇంకా దాసు బయట కూర్చోవడం చూసి లోపల భోజనాలు పెడుతున్నారయ్యా, లోపలికి వెళ్ళి భోజనం చెయ్యొచ్చు కదా, అసలే అలసిపోయినట్టున్నావు అని చెప్పాను కానీ దేవుడి గుడిలో భోజనాలు పెడుతున్నారా, సరే వెళ్ళి తినేసొద్దాం, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి అని చెప్పి అనుకుని లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని భోజనం చేద్దామనుకునేసరికి దీప కనిపిస్తుంది. అమ్మ దీప అని చెప్పనేసరికి బాబాయ్ నువ్వా అనగానే లోపల అన్న సంతర్పణ అంటే వచ్చాను అనగానే అది మా నాన్న చనిపోయి మా నాన్నకి సంవత్సరికం చేస్తున్నాము బాబాయ్, వెళ్ళి భోజనం చెయ్యి, కడుపు నిండా తృప్తిగా భోజనం చేయాలి కానీ వెళ్ళండి దాసు అని చెప్పి అనసూయ చెప్తుంది. ఇంకా దాసు బంతిలోకి వెళ్ళి కూర్చుని భోజనం చేస్తాడు. చేసిన తర్వాత వంటలు చాలా బాగున్నాయమ్మా అనగానే బయట మనిషిని పెడతానంటే వద్దు అని చెప్పి దీపే దగ్గరుండి జరిపించింది. ఎవరు భోజనం చేసినా తృప్తిగా తినాలంటే తింటే వాళ్ళ నాన్న ఆత్మ శాంతిస్తుందని దీప నమ్మకం అనగానే మంచి ఆలోచనమ్మా, ఎక్కడున్నాడు మీ నాన్న, ఫోటో ఎక్కడుంది అనగానే అక్కడుంది బాబాయ్, రా బాబాయ్ తీసుకువెళ్తాను అనగానే ఇంకా అక్కడికి తీసుకువెళ్తూ ఉండగా అమ్మ దీప అంటూ ఎవరో పిలిచేసరికి సరే నువ్వు తీసుకువెళ్ళు అత్తయ్య నేను వెళ్తాను అని చెప్పి అనసూయ తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి ఇంకా అక్కడ ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరు ఇతనా అని చెప్పాను కానీ అవును ఇతనే మా తమ్ముడు దీప వాళ్ళ నాన్న అని చెప్పనేసరికి అవునా నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదనగానే మా తమ్ముడు నీకు ముందే తెలుసా అని చెప్పనేసరికి ముఖ పరిచయమే తప్ప మాట పరిచయం లేదు, అతను తెలుసు, అతను ఒక బిడ్డను కూడా తీసుకొచ్చినట్టున్నాడు కదా 25 సంవత్సరాల క్రితం అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది అనసూయ. బిడ్డనేం తీసుకొచ్చారు అనగానే మీరు అబద్ధం చెప్తున్నారని మీ మొహమే చెప్తుంది, నిజం చెప్తే బాగుంటుంది. మీ తమ్ముడు 25 సంవత్సరాల క్రితం ఒక బిడ్డను తీసుకొచ్చాడు, ఆ బిడ్డ ఇప్పుడు ఎక్కడుంది అని చెప్పనేసరికి బిడ్డేంటత్తయ్యా అంటూ ఇంకా దీప వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి అది దీప అని చెప్పాను కానీ ఇప్పుడు మీరు అబద్ధం చెప్తున్నారని నాకు అనిపిస్తుంది, మీరు అదే మాట దీపం మీద ఒట్టేసి చెప్పండి, మీ తమ్ముడు ఎలాంటి బిడ్డను తీసుకురాలేదని అని చెప్పనేసరికి అది అది అనగానే ఏంటత్తయ్య మాట్లాడడం లేదు అని చెప్పనేసరికి ఎందుకంటే నిజం బయట పెట్టాలి కదా అని చెప్పనగానే అది అది అని చెప్పనేసరికి చెప్పత్తయ్య ఎవరు తీసుకొచ్చారు, నాన్న ఏ బిడ్డను తీసుకొచ్చారు అనగానే నిన్నే దీప అని చెప్పి అప్పుడు అనసూయ బయట పెడుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి దీపనా అని చెప్పాను కానీ అవును దాసు, 25 సంవత్సరాల క్రితం నా తమ్ముడు ఇంటికి తీసుకొచ్చిన బిడ్డ దీపే. నా తమ్ముడికి తర్వాత కూడా పెళ్ళి జరగలేదు, దీపే తను ఎంతో కష్టపడి ఇప్పటి వరకు మమ్మల్ని పెంచుకుంటూ వచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా దాస్ అయితే అమ్మ దీప, అమ్మ దీప, నీకొక నిజం చెప్పాలి, దైవ సన్నిధిలో ఉండి ఈ రోజు నాకు ఈ నిజం నేను నీకు చెప్పడం కోసమేనేమో ఇంకా నేను బ్రతుకుండి ఇక్కడి దాకా నన్ను రానిచ్చాడు అని చెప్పనేసరికి ఏంటి బాబాయ్ ఏంటా విషయం అని చెప్పాను కానీ ఇన్ని రోజులు నువ్వు మీ నాన్న అమ్మ ఉన్న అనాథవి అని అనుకున్నావు కదా, నీ తండ్రి నిన్ను పెంచాడు, తనే నీ కన్న తండ్రి అనుకున్నావు, నిజానికి ఆ కుబేరు నీ కన్న తండ్రి కాదు అని చెప్పనేసరికి బాబాయ్ అనగానే అవును అతను చెప్పేది నిజమే దీప, నా తమ్ముడు నీ సొంత తండ్రి కాదు, నువ్వు దొరికావు, దొరికితే ఆ క్షణం నుంచి కూడా మీ నాన్న నిన్ను ప్రేమగా చూసుకున్నాడు, ఆ మాట చెప్పొద్దని కూడా నా దగ్గర మాట తీసుకున్నాడు. కానీ ఇప్పుడు తగని తప్పని పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక నీ భవిష్యత్తు కోసం అన్నారని చెప్పాను అని చెప్పనేసరికి ఇప్పుడు ఏంటి బాబాయ్, ఇప్పుడు నాకు నిజం తెలిస్తే ఏమవుతుంది, నేను వాళ్ళ అమ్మాయినని తెలిస్తే ఏం జరుగుతుంది అనగానే ఏం జరుగుతుందా, నువ్వు అక్కడికి వెళ్ళకపోతే ఆ ఇంట్లో నరకం కనిపిస్తుంది, ఎందుకంటే ఆ ఇంట్లో అడుగడుగునా ప్రమాదాలే సృష్టిస్తుంది ఆ జ్యోత్స్న, అందుకోసమనే నీకు ఇప్పుడు నిజం చెప్పి తీరాలి అని చెప్పాను. కానీ ఏమి నిజం బాబాయ్ అనగానే నువ్వు గొప్పింటి బిడ్డవమ్మా, నీ తాత తల్లి తండ్రి అందరూ ఉన్నారు అని చెప్పనేసరికి అంటే నాకు ఒక కుటుంబమే ఉందా అని చెప్పాను. కానీ ఉంది, నీ కుటుంబం ఎవరో కాదు, ఇన్ని రోజుల నుంచి సుమిత్రమ్మ అంటూ ఎంతో ప్రేమగా పిలిచిన సుమిత్రయే నీ కన్న తల్లి, దశరథే నీ కన్న తండ్రి అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప ఆనందానికి అవధులు ఉండవు. అత్తయ్య అత్తయ్య అనగానే వింటున్నాను దీప, నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏంటి దశరథ గారి కూతురా అని చెప్పనగానే అవును దశరథ అన్నయ్య వాళ్ళ కూతురే అని చెప్పనేసరికి అమ్మ దీప నీకు ఇంకొక విషయం చెప్పాలి, జ్యోత్స్న కూడా ఈ విషయం తెలుసు, తెలిసే కావాలని ఇన్ని గొడవలు పెడుతుంది, ఈ గొడవలే కాదు ఇంకా ఇంకా గొడవలు పెడుతుంది, నిన్ను మీ తాతయ్యని శాశ్వతంగా దూరం చేయడం కోసమే చేస్తుంది ఇదంతా అని చెప్పనేసరికి అది తాతయ్య అని చెప్పనగానే చూడు దాస్ అయితే చూడు దీప, ఇప్పటి వరకు నీ భవిష్యత్తు ఎలా ఉండేది అనవసరం, ఎందుకంటే నీ భవిష్యత్తు నీకు తెలియదు కాబట్టి. ఇప్పుడు నీ భవిష్యత్తు తెలుసు నీకు, నీ చేతుల్లోనే నీ భవిష్యత్తు దాగి ఉంది. అలాంటి తప్పుడు నువ్వు ఎందుకు సైలెంట్గా ఊరుకోవాలి? వెళ్ళు, వెళ్ళి నీ స్థానాన్ని నువ్వు దక్కించుకో. దానికి ఎవరికో నీ స్థానాన్ని దారపోయడం ఎందుకు? ఇప్పటి వరకు నీకు ఆ స్థానం గురించి తెలీదు, ఎప్పుడైనా తెలుసు కదా, నువ్వే ఇంటి వారసురాలవన్న విషయం నీకు తెలుసు కదా, అందుకోసమని ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇంకా అనేసరికి నేను వస్తానని కానీ వద్దు అత్తయ్య, ఇది నేను మాత్రమే తేల్చుకోవాల్సిన విషయమని ఇంకా నేరుగా ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉండగా, ఏయ్ దీప నువ్వేంటి ఇక్కడ, నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు అనగానే ఎవరింటికి ఎవరొచ్చారో బాగా అర్థమవుతుంది, ఇది నా ఇల్లు, నేను ఇంటి వారసురాల్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఇదేంటిది నా ఇల్లు అంటుంది, కొంపదీసి నిజం తెలిసిపోయిందా ఏంటి, ఇదేనా ఇంటి వారసురాలు అంటూ జ్యోత్స్న అడిగేసరికి నోరు ముయ్యవే, ఇది ఇంటి వారసురాలు ఎందుకు అవుతుంది, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పనేసరికి ఈలోపు శివనారాయణ వచ్చి ఏంటి దీప అని చెప్పాను కానీ మీరు ఎవరో అనుకుంటున్నారు, ఇంటి వారసురాలు వేరే ఎవరో అనుకుంటున్నారు జ్యోత్స్నని, కానీ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు శివనారాయణ. ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను తాతయ్య, జ్యోత్స్న అనే భ్రమలో మీరు ఇన్ని రోజులు బ్రతికేశారు, అసలు విషయం ఏంటో అనేది ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా దశరథు, శివనారాయణ, సుమిత్ర షాక్ అవుతారు. అసలు ఈ విషయం నీకెలా తెలుసు అని చెప్పాను కానీ ఇప్పుడే అనసూయ గారు దీప తండ్రి ఫోటోను చూసి నిజాన్ని బయట పెట్టారు. అది తెలియడంతోటే దీపకు నిజం చెప్పి నేను ఇక్కడికి పంపించాను అంటూ ఇంకా దాసు చెప్పేసరికి వెనకాలే దాసు వస్తాడు కాబట్టి అలా చెప్తాడు. చెప్పేసరికి ఒరే దాసు అనగానే ఇంకా చాలమ్మా, నువ్వు నీ మనవరాలు వేసిన నాటకాలు చాలు అనగానే ఇదెవత్తి ఇంట్లోకి రావడానికి వీల్లేదు, నేనే ఇంటి వారసురాల్ని, ఇది అబద్ధం చెప్తుంది, నేనే ఇంటి వారసురాల్ని అంటూ గట్టి గట్టిగా కేకలు వేసేసరికి ఎందుకే అంత కంగారు పడతావు, నిన్ను కొడతానన్నా, నిన్ను కొట్టడానికి కూడా నాకు చేతులు రావడం లేదే, నువ్వు చేసిన మోసానికి, నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం నీకు తెలిసినా కూడా నువ్వు ఎంత చక్కగా ఉండిపోయావో, ఎవ్వరికీ ఆ విషయాన్ని చెప్పకుండా ఎంత బాగా మేనేజ్ చేసావో అంటూ మాట్లాడేసరికి అది అది అనగానే నువ్వు పడవే నడికి అని చెయ్యి అట్టుకునేసరికి జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంకొకసారి నా భర్త జోలికి కానీ నా తాలి జోలికి కానీ నా అమ్మ అన్ని అమ్మ తాతయ్య నాన్న వీళ్ళ జోలికి కానీ వచ్చామంటే మాత్రం చంపేస్తాను, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అని చెప్పనేసరికి అమ్మ అంటూ ఇంకా దీప వెళ్ళేసరికి నువ్వు నా కూతురు దీప, నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టలేను అని చెప్పి అంటూ ఉండగానే మామయ్య గారు అని చెప్పనేసరికి ఇంకా చాలు సుమిత్ర, ఇప్పటికే నేను 25 సంవత్సరాలుగా మోసపోతున్నానని తెలిసింది, ఇక మీదట నా మాట కంటే మీ మాటకే ఎక్కువ విలువిస్తాను అంటూ శివనారాయణ అనేసరికి మీకు తెలిసింది మీరు చేశారు మావయ్య, తప్పు జరిగింది అన్న విషయం మీకు తెలియదు కదా, అందుకనే మీరు ఇంక ఈ విషయాలు ఏమీ తెలుసుకోలేకపోయారు, లేదంటే అప్పుడే తెలిసిపోయి ఉండేది అని చెప్పి అని శివనారాయణ బాధపడుతూ ఉండగా ఇంకా జ్యోత్స్నా పారిజాతాన్ని బయటకి గెంటేస్తారు. దీపను శివనారాయణ అయితే దగ్గరికి తీసుకుని ఎంత తప్పు చేశాను, ఎంత పొరపాటు చేశాను, నేను చూసుకోవాల్సింది అనుకుంటూ శివనారాయణ బాధపడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.